ఇప్పుడు దండు వెంకట్రామ్ తన కవిత చదువుతారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారో, మీరు ఏం చదువుతారో ఒకసారి పరిచయం చేసుకుని మాట్లాడండి.
నమస్తే, నా పేరు దండు వెంకటరాములు. నేను వికారాబాద్ నుంచి వచ్చిన. బీఈడి అయిపోయింది నాది. డిగ్రీ పిల్లలకు యూట్యూబ్లో క్లాసులు చెప్తుంటా అట్లా. ఇప్పుడు నా కవిత చదివే ముందు ఏంటంటే, నేను కవిత దుఃఖంలో ఉన్నప్పుడు, సంతోషంలో ఉన్నప్పుడు, ఉద్వేగంలో ఉన్నప్పుడు ఏ టైంలో నాకు కవిత రాదు. నేను ఒకసారి పిచ్చోని అవుతుంటా అప్పుడప్పుడు. అట్లాంటి టైంలో నాకు కవిత వస్తుంటుంది. సో నా జీవితంలో నేను స్పృశించినటువంటి ఏదన్నా ఒక చిన్న సంఘటనల్ని నేను కవిత్వం చేస్తుంటా. కవిత్వ శీర్షిక మాటలు లేని పాట. కవిత్వ శీర్షిక మాటలు లేని పాట. డమాసారి డమ్మన్న, డమాసారి డమ్మన్న, పొద్దున్నే దేవుడు పొలమెల్లినాడే డమాసారి డమ్మన్న, ఇట్లా సేన్లల్లో కూలి మునుంలో అమ్మనే మళ్ళీ మళ్ళీ దుఃఖపు పాట అవుతుండేది. పొద్దునుకేయాల గట్టు మీద నిలబడ్డ నన్ను చూసినోళ్ళు ఏమాయనే పిల్ల, ఈడిని సాలెగిట్ల తోలితే ఏమైతుంది, పొద్దుగాల నుంచి పొద్దుముకే దాకా కొంగుకు ముడేసుకుంటావు అంటూ అందరూ కూలి నుండి ఇంటి పాటై అమ్మకు చెప్పిపోతుంది. యాడక్క వాగు దాటాలే, మా ఇల్లు ఊర్లన్నా లేకపాయే, ఎవరుండ్రు నేనేనాయే, ఎట్లా పోతాడొక్కడు. నాకేమో అమ్మెంట పోయి తువాల నిండా రేగికాయలు చెప్పుకోవడమే ఇష్టం. సాలె అంటే నాకేం తెలియదు, అదేదో బస్ పేర్లు తెలిసేమంటుంది. నాకు అమ్మ భుజం మీదనే తిరుగుడు అలవాటు. అమ్మ నేను సేన్ల గట్ల పొంటి నడిచిన దారుల పొంటి పొద్దుముకి టిఫిన్ గిన్నె లొడలొడ శబ్దం ఒక్కటి మాటలు లేని పాటై మమ్మల్ని ఇంటికి తోలుకొస్తుంది. ఇంటి దాకా ఎలుగును చూపించిన సూర్యుడు కరెంటు లేని మా ఇంట్లో దీపమై ఎలుగుతుండే. ఇంట్లో మేమిద్దరమే ఒకరికొకరు ప్రపంచం. వాగు చుట్టూతా ఉన్న పొలాల పుస్తకాల్లో అమ్మ కూలి అక్షరాలను నాటి మా ఆకలి వాక్యాలను రాస్తుండే. నేను ఏ చేనుకోయినా సంకనేసుకొని సగం దూరమైనా మోస్తుండే. అమ్మ నేను తప్ప మాకు చుట్టాలు ఎక్కడి వాళ్ళు. నాన్న తెగిపోయిన గాలిపటం. నాన్నుంటే వానకాలం మా పొలంలో ఇట్నమేసి పైదీస్తుండే. అమ్మ వాళ్ళని వీళ్ళని కాళ్ళేళ్ళు పట్టి చివర్లో పదునెలిసిన భూమిలో ఇట్నం వేపిస్తుండే. నేను ఆ ఎండిపోయిన సాళ్ళల్లో మొలిసిన పచ్చజొన్న విత్తనం. నేను ఆ ఎండిపోయిన సాళ్ళల్లో మొలిచిన పచ్చజొన్న విత్తనం. నాకు 7-8 ఏండ్లున్నప్పుడు అమ్మకు పెద్ద ఆపరేషన్ అయితేనే బతుకుతుందంటే నేను తీరుస్తానో లేదో తెలియకుండానే అప్పించిన వాళ్లకు అనేక నినాదులు. ఆపరేషన్ అయిన తర్వాత అమ్మకు నేనే తల్లిదండ్రి అయినప్పుడు పరిస్థితి నన్ను పుట్టించింది. అమ్మ మంచిగా అయినాక నాకు 11 ఏళ్ళు వచ్చాక ఏ కూలీ సేనుకోయినా అమ్మ నన్ను తీసుకెళ్ళలేకపోయింది, నన్ను మోయలేకపోయింది. అస్ప్రస్తుతంగా నేను సాలెకోవాల్సి వచ్చింది. మా ఇంటి గోడలు ఎర్రమన్నుతో రుద్దుకునేవి. ఓసారి ఎర్రమన్ను దవ్వుతూ అమ్మ కాలు మీద గడ్డపార వేసుకుంది. అప్పుడు దంచిన మోదుగు చెక్కనై గాయం మీద కట్టునైనప్పుడు అమ్మకు నేనే ఓ తమ్ముడిని.
రాకిట్ల పండుగకు నా చేయి ఉట్టిగుంటే నా చేతి మీద పత్తిరాకైన మా అమ్మనే నా చెల్లెలు. పండుగ వస్తే ఒక గుడ్డు కూరతోనన్నా పండుగను సంబరం చేసిన మా అమ్మనే మా అమ్మమ్మ. కొంత దూరం నడిచాక దుఃఖం కూడా వెతుక్కోవాల్సి వచ్చింది. ఏదో వరదలో అమ్మ నేను మిగిలా, అంతా పెద్ద కథ. ఇప్పుడు అమ్మ నేను ఒంటరి కాదు. చిన్నప్పుడు రేగికాయలు తువ్వాలలో నింపుకున్నట్లు సాలెకొచ్చి ఎన్నో అక్షరాలు నెత్తి నిండా నింపుకున్నా. చివరిగా ఇదంతా కవిత్వీకరించి నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా? నాతో నేను మాట్లాడుకోవడానికి నాకు కవిత్వ భాష ఒకటే తెలుసు.